ఏం చేస్తావు బావా అక్కడ అన్ని ప్రమోషన్స్ ఉన్నాయి మావా ఏం చేస్తావరా మన ఓన్లీ పోస్టర్స్ దొరుకుతుంది టైం కి ఇవ్వట్లేదు మావా నాకు ఇచ్చే నేనే చేద్దాం డిసైడ్ గురకాయ వాడుకున్నారా గురకాయ పడరా అదే మావా ట్విట్టర్ లో మస్తు సెన్సేషన్ అవుతున్నాడు వెళ్ళదా మీరు గ్రాక్ గ్రాక్ ఇప్పుడు ఇవ్వండి మావా మేక్ మ్యాడ్ పోస్టర్ ఫర్ నాడ్ మూవీ స్టైలిష్ యాడ్ చేసుకుందా మేక్ స్టైలిష్

అరై బోకున కొడక ఏంట్రా ఈ వరస్ట్ పోస్టర్లు ఇదేనా మీ అయ్య మస్క్ నేర్పింది థూ యదవ అరే యదవ పోస్టర్లు మంచిగా రావాలంటే మీరు మంచిగా ఉండాలిరా ముందు ఇదే మహేష్ బాబు పోస్టర్ పవన్ కళ్యాణ్ పోస్టర్ ఇవ్వు నా టాలెంట్ ఏందో చూపిస్తాను అరే నిన్న కాక మొన్న వచ్చినావురా నువ్వు ఈ రోజు వచ్చినావురా మేమేంటో ట్వంటీ ఎయిత్ మార్చ్ థియేటర్లో చూపిస్తాం రా హౌలే